Hello friends, Brahmamudi serial March eighteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. యామిని రాజు ఇక్కడ ఉంటే ఎలాగైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూసి గుర్తుపడతారని చెప్పేసి రాజుని ఫారెన్ తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తుందండి. అలాగే రుద్రాణి ఏమో గొడవ చేస్తుంది అనమాట, రాజుకి కర్మలు చేయమని చెప్పేసి. ఈరోజు ఎపిసోడ్ జరగదు ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజు బతికే ఉన్నాడు, నేను చూశాను అని కావ్య ఎంత చెప్పినా కుటుంబ సభ్యులైతే నమ్మరు, ఇంట్లో వాళ్ళంతా నమ్మరు అనమాట. ఇంకోవైపు రాజును రామ్గా మార్చేసిన యామిని అతన్ని ఫారెన్ తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అడిగితే ఏంటి అంటే రాజు పేరిట దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తుందనమాట. రాజు గతం గుర్తొచ్చి నేను అస్సలు క్షమించడని వాళ్ళ ఫాదర్ అయితే ఎంత చెప్ వాళ్ళ అమ్మ నాన్న ఎంత చెప్పినా విందు. ఇక్కడే ఉంటే అదేంటమ్మా నువ్వు ఇప్పుడే ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు వెళ్ళిపోతే ఎలాగా అంటే వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంటే రాజుకు అతడి కుటుంబం సభ్యులు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎదురు కావచ్చు, అలా ఎదురొచ్చి తన గుర్తు చేసి గొడవలు జరగడం నాకు ఇష్టం లేదంటుందన్నమాట. రాజును ఫారెన్ తీసుకెళ్ళి అక్కడే అతన్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశాను డాడీ మమ్మీ అని చెప్తుందనమాట. రాజు గతం గుర్తు రాకుండా నేను జాగ్రత్త పడ గుర్తొస్తే ఏం చేస్తావు, నీ పరిస్థితి అయిపోతుందంటే గుర్తుకు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి జాగ్రత్త పడుతుంది అనమాట. యామిని ఫారెన్ వెళ్ళడానికి వాళ్ళ పేరెంట్స్ అయితే ఒప్పుకోరనమాట. మాకున్నది నువ్వు నువ్వు ఒక్కదానివే అని చెప్పి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయబోతా అంటే ఇంకా నువ్వు ఒక్కదానివే మాకు ఎవరున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయిని ఆపడానికి ప్రయత్నాలు చేస్తారనమాట. ఏమైందని అప్పుడే అక్కడికి వచ్చి అని రాజు అడుగుతాడనమాట. ఇంకా రాజు తన మాటలు విన్నాడని చెప్పి యామిని కంగారు పడింది. ఏంటి వాళ్ళ అమ్మ నాన్న అడిగితే మీ మీరే చెప్పాలి, యామినియే చెప్పాలని వాళ్ళు అంటారనమాట. ఇద్దరం కలిసి ఫారెన్ వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోవాలని ఉంది, కానీ దానికి మమ్మీ డాడీ ఒప్పుకోవడం లేదు అని యామిని అంటుందన్నమాట. జరిగిన యాక్సిడెంట్ నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను, ఫారెన్ వెళ్ళడం పెళ్లి చేసుకోవడం నాకు ఇంకా ఇష్టం లేదని చెప్పి రాజు సమాధానం చెప్తాడనమాట. రాజు అలా మాట్లాడేసరికి యామిని కూడా షాక్ అవుతుంది. రాజు గురించి ఇంకో పక్క రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. గోడకు తగిలి ఆమె చేతికున్న గాజులు పగిలిపోతాయన్నమాట. ఆ గాజులు రాజు తనకు తొడిగిన జ్ఞాపకాలని గత ఎపిసోడ్లో తనకి గాజులు వేసే సీన్ ఉంటుందన్నమాట. ఆ సీన్ అయితే తను గుర్తు చేసుకుంటుంది. గాజులు ఎందుకు తీసుకొచ్చారని కావ్య ఎంత అడిగినా రాజు చెప్పడు అనమాట. నువ్వు ముందు గాజులు వేసుకుంటే నేను చెప్తానని అంటాడు. రాజు చెప్పినట్లే చేస్తుంది కావ్య. ఒక్కోసారి మధ్యరాత్రి మెలకు వచ్చినప్పుడు నీ చేతి గాజులు చప్పుడు వింటే నువ్వు నా పక్కనే ఉన్నావని నమ్మకం, నా కంఫర్ట్ ఫీలింగ్ కూడా వస్తుంది అని చెప్పి రాజు అంటాడు అనమాట. గాజులు చప్పుడు వినపడకపోతే ఒంటరిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అని అంటాడు. ఇంకా కావ్య గాజులు మాటి మాటికి తీసేయకుండా చిన్న సైజు తీసుకొస్తాడనమాట. రాజు ఇచ్చిన గాజులు సరిపోలేదని తీసేయాలని చూస్తుంది అనమాట కావ్య. ఇంకా చేతులను పట్టుకొని మెల్లి తిప్పుతూ ఉంటాడు. కావ్య బాధతో విలవిల్లాడుతూ వదిలేయండి అని చెప్పి రాజును బతిమలాడుతుంది అనమాట. ఇంకా గాజు లేకపోతే కొప్పలను రాసి ఎక్కించడం ఇలా ప్రయత్నాలు చేసి తర్వాత ఇంకా తను జరిగిన సీన్ అయితే గుర్తు చేసుకుంటుంది. మనకు అప్పుడు చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నారనమాట.
ఇంకా కావ్యగా ఇంకా అలాగా తను ఊహించుకుంటూ ఉండగా రాజు లేకపోయినా ఉన్నట్లు ఊహించుకుంటూ తనను వదిలేయమని కావ్య చెప్పడం అమ్మమ్మ గారు ఇందిరాదేవి గారు చూస్తారనమాట. ఆవిడ చూసి చాలా బాధపడుతూ ఇంకోవైపు రాజు లేడని సంగతి గుర్తొచ్చి కావ్య కూడా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇంకా కిందకు వచ్చి ఇంట్లో వాళ్ళందరితో చెప్తుంది, కావ్యను చూస్తే భయం వేస్తుంది అంటుంది. ఏమైందమ్మా అంటే రుద్రాణి అంటే చీకటి గదిలో చంద్రముఖిలా ఏమైనా డ్యాన్స్ చేస్తుందని రుద్రాణి సెటైర్ వేస్తుంది అనమాట. ఒక్క మాట కూడా సరిగ్గా మాట్లాడలేవా, నీకు అసలు నువ్వేంటి ఎలా ఉన్నావని అపర్ణ అంటుంది అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ డిఫెక్ట్ ఆంటీ అని స్వప్న కూడా వాళ్ళ అత్తపై చురకలేస్తుంది అనమాట. రాజు ఇంకా బతికే ఉన్నాడు, తన పక్కనే ఉన్నాడని కావ్య ఊహించుకుంటుంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. రుద్రాణి చెప్పినట్లు కావ్య మానసిక పరిస్థితి సరిగ్గా లేదు అని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ చెప్తుందనమాట. ఇందిరాదేవి మాటలందరూ నిజమేనని అనుకుంటారు. కావ్యను డాక్టర్కి చూపించాలని ఫిక్స్ అవుతారనమాట. అప్పుడే రుద్రాణి డాక్టర్తో పాటు ఒక పురోహితుడిని కూడా పిలిపించండి అని చెప్పి అంటుందన్నమాట. ఎందుకు అంటే మూడో రోజు మామూలుగా ఎన్ని చావులు చూడలేదు మీరు ఇన్ని తరాల్లో, మామూలుగా మనిషి చనిపోతే మూడో రోజు కర్మ జరిపించాలని తెలుసు కదా అని రుద్రాణి మాటలతో ఇంట్లో వాళ్ళందరికీ కోపం వస్తుంది. అపర్ణకైతే ఎక్కువ కోపం వస్తుంది అనమాట. నువ్వు అసలు మనిషివా పశువా అని కోపంగా అంటుంది. అదేంటి నా అలా అంటున్నావు అని ఆ అపర్ణ ఎంత తిట్టినా కానీ తేలిగ్గా తీసుకుంటుంది అనమాట రుద్రాణి. నేను పోయినా కూడా కర్మ జరిపించాలని అది ఆచారం అని అందరికీ చెప్తుందనమాట. అది నిజమైతే బాగుండు, నీ కర్మ గ్రాండ్గా జరిపించేవాళ్ళం అని చెప్పి ప్రకాశం గారు కోపంగా సమాధానం చెప్తారనమాట. ఇంకా రాజు కర్మ జరిపించాల్సిందే, లేదంటే ఇంటికి అరిష్టం అని చెప్పి రాజు ఆత్మ కూడా శాంతించదని చెప్పి రుద్రాణి వాదిస్తూ ఉంటుంది. మీకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి, రాజు కర్మకాండం జరిపించే బాధ్యత నేను తీసుకుంటాను అని అంటుందన్నమాట రుద్రాణి. రాజు బతుకున్నప్పుడు ఎంతో చేయాలని అనుకున్నాను కానీ ఏం చేయలేకపోయాను, కనీసం రాజు చనిపోయాడు కాబట్టి వాడి కర్మలను జరిపించే ఆత్మ శాంతి కలిగేలా చేస్తాను అని చెప్పి సెంటిమెంట్ డైలాగ్స్ అయితే కొడుతుందన్నమాట. నన్ను అత్త అని ఎంతో ప్రేమగా పిలిచేవాడు కన్నీళ్లు పెట్టుకున్నట్లుగా నాటకం ఆడుతుందన్నమాట. ఇంకా తర్వాత రాజుకి తన హాస్పిటల్లో చేర్పించిన కావ్యకు తనతో ఏదో అనుబంధం ఉన్నట్లుగా రాజుకు అనిపిస్తూ ఉంటుంది. ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడే యామిని వచ్చి రాజు భుజంపై చెయ్యి వేస్తుంది. ఆ చేతిని తను తీ స్పర్శ తీసుకోలేక కోపంగా చేయి తీసేస్తాడనమాట. తర్వాత నువ్వా అని చెప్పి నీ చేతి స్పర్శ నాకు పరిచయం ఉన్నట్లుగా అనిపించడం లేదు, కానీ ఈరోజు నేను హాస్పిటల్లో ఒక అమ్మాయిని చేర్పించాను, ఆ అమ్మాయి మొహం చూస్తే మాత్రం నాకు చాలా ఏళ్ళుగా పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంది. నా మెదడుకు మనసుకు మధ్య ఏదో జ్ఞాపకం ఊగిసలాడుతూ ఉంటుంది, నా మనసుకు దగ్గరైన మనుషులు అనిపిస్తుంది అని అంటాడనమాట. ఎవరో అమ్మాయి బావ అంటే రాజు హాస్పిటల్లో చేర్పించిన అమ్మాయి కావ్య ఉంటుంది ఏంటని యామిని కంగారు పడుతుంది అనమాట. ఇంకా రాజు ఇక్కడే ఉంటే అతడికి గతం గుర్తేస్తుంది గుర్తు గుర్తు చేసుకుంటాడని భయపడిపోతుంది అనమాట. నీకు కావాల్సిన వాళ్ళు మేము తప్ప ఎవరూ లేరు బావా అని చెప్పి తన మాటలతో నమ్మించాలని చూస్తుందనమాట. వాళ్ళు ఎవరో మన ఆఫీసులో పనిచేసే అమ్మాయి అయి ఉంటుంది, లేదంటే నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అయి ఉంటారు, ఆ అమ్మాయి గురించి అంత ఎక్కువ ఆలోచించొద్దు అని చెప్పి రాజుతో చెప్తుందనమాట. ఆ అమ్మాయి చెప్పింది నిజమే అనుకుని రాజు నమ్మేస్తాడనమాట.
ఇంకా అట్లా అయిపోయింది. ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్ ఏం జరుగుతుందంటే ఇష్టం లేకపోయినా రుద్రాణి మాటలు నమ్మి రాజుకు కర్మకాండాలు జరిపించాలని ప్రిపేర్ అవుతారనమాట సుభాష్ ఇంట్లో వాళ్ళంతా కలిసి. ఇంకా నుంచి తనను అమ్మ అని ఎవరు పిలుస్తారని చెప్పి అమ్మ అపర్ణ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కావ్య వచ్చి రాజు బతికే ఉన్నాడని చెప్పి అక్కడ ఇవన్నీ ఇవన్నీ ఇసిరేసి రచ్చ రచ్చ చేస్తుంది అనమాట. మీకు ఎన్నిసార్లు చెప్పాను, మీ కన్న కొడుకైనా సరే మీ కర్మ చేసే అధికారం ఉన్నా సరే మీకు అసలు ఇప్పుడు కర్మ కాండాలు చేయడానికి అధికారం లేదు అని చెప్పేసి వాళ్ళ మామగారి మీద కూడా ఫైర్ అవుతుంది అనమాట. నా నమ్మకం నిజం తెలుసు, నేను బతికే మా మా భర్త బతికే ఉన్నాడు, నేను ఆయన తీసుకొస్తాను అని చెప్పి ఎలాగైనా వాళ్ళతో ఆ కర్మకాండలు జరిపించకుండా గొడవ గొడవ చేస్తుంది అనమాట. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. Thank you so much for watching.